అయితే బాగానే ఉపయోగం.
నాకు సీట్ రాలేదంటే నేను అడిగానా? నేను పార్టీ జాయిన్ అయ్యి ఎన్ని రోజులు అయిందండి? నేను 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 వచ్చింది ప్రజాసేవ చేయడం కోసం. ఏడు నెలలు తిరిగాను. ఎవరు మీకు వాళ్ళు ఎవరైనా చెప్పారా నాకు సీట్ ఇవ్వలేదని? వాళ్ళు ఏం అనలేదు కదా.
ప్రయత్నాలు చేశారని తెలిసింది.
నేను ప్రయత్నాలు ఇక్కడ చేశాను.
రేపు రేపటి రోజున గవర్నమెంట్ లో మీకు ఏమన్నా పదవులు వస్తే తీసుకుంటారు.
లేదండి, గవర్నమెంట్ లో పదవుల గురించి నేను రాలేదు. ఒకవేళ కంటెస్ట్ చేయాలంటే ఇక్కడ కూడా చేసే పరిస్థితి ఉంది, కానీ నేను ఎందుకు కంటెస్ట్ చేయలేదంటే నాకు ఫస్ట్ తెలుసుకోవాలి పాలిటిక్స్ అనేది ఏంటి, ప్రజల్లో తిరిగే సమస్యలు ఏంటి, నేను ఎట్లా ఉపయోగపడగలను, నేను నేను ఏం చేయగలను అనేది నాకు తెలిసినప్పుడు, క్లారిటీ వచ్చినప్పుడు డెఫినెట్ గా కంటెస్ట్ చేసే రోజు వచ్చినప్పుడు చేస్తానండి.
ప్రస్తుతానికి వార్మప్ చేస్తున్నారు.
వామప్ కాదండి, నేను నా వంతు సహాయం చేస్తున్నాను.
ఓకే,
ఇది మీరు పాలిటిక్స్ అనేది సీరియస్ బిజినెస్ అండి.
అవును.
ఇది జనాలు మన ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా, ఇది ఒక పాలిటిక్స్ అనేది రెస్పాన్సిబిలిటీతో ఒక బాధ్యతతో కూడిన ఇది. సో దాన్ని మీరు దయచేసి దాన్ని <laughs> క్రికెట్ తో వేరే స్పోర్ట్స్ తో ఎందుకంటే ఎందుకంటే ప్రజల జీవితాలతో కూడిన ఒక పెద్ద వ్యవస్థ. సో దాంట్లో ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా నేనేం చేయగలను, ఆ సీరియస్నెస్ లో నేను పూర్తి సమయం కేటాయించి చేసిన రోజు డెఫినెట్ గా కంటెస్ట్ చేస్తాను.